శ్రీమాత్రే నమః అండి. ఈ వీడియోలోని మేము హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్ ప్రయాణం ఎలా సాగింది అనే దాని గురించి వివరంగా చెప్తానండి. మీరు అనుకోవచ్చు అందరూ వెళ్ళి వచ్చారు కదా, దాంట్లో వింతే ఉందండి. మేము వెళ్ళింది మా ఓన్ కార్లో అండి. అది చాలా చిన్న కార్ అండి, ఇండికా అండి. ప్లస్ చాలా ఓల్డ్ కార్ అండి అది. అసలు ఎంత పాతదంటే మేమే దాన్ని సెకండ్ హ్యాండ్లో కొనుక్కొని దగ్గర దగ్గర 7-8 ఏళ్ళు అవుతుందండి ఈ కారు కొనుక్కొని. సో దానిలో ప్రయాణం ఏంటి అని చాలామంది అడిగారు. అది ముసలిదైపోయిందని, ఓల్డ్ కార్ కదా, అంత మైలేజ్ ఇవ్వదని. ఇంకొకటి సింగిల్ పర్సన్ డ్రైవ్ చేస్తున్నారు, ఓన్లీ మా హస్బెండ్, నేను, మా పిల్లలు మాత్రమే. ఇంకోటి నలుగురు ఆడవాళ్ళని వేసుకొని ఒక్కడు ఎలా అంత లాంగ్లో అని రకరకాల క్వశ్చన్స్ వేశారు, రకరకాల డౌట్లు చెప్పారు, రకరకాలుగా భయపెట్టారు. సో మాకు కూడా కొంచెం భయం వేసింది స్టార్టింగ్లో. బట్ అనుకోకుండా మేము ప్రయాణం సాగించాము. అది అనుకున్న ప్లాన్ చేసుకున్న ప్రయాణం కాదండి. బాబాగారు హింట్ ఇచ్చారు, ఆయన వెళ్ళమన్నారు. సో ఆయన పర్మిషన్తో మేము వెళ్ళిపోవడం అనేది జరిగిందండి. సో సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చాము. ఇక్కడ మీకు ఈ వీడియోలో చెప్పదలుచుకుంది నేను ఏంటి అంటే, హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్ ఒక పర్సన్కి ఎంతైతే అమౌంట్ ఖర్చు అవుతుందో అంతకంటే చాలా తక్కువ అమౌంట్లో 5 మెంబర్స్ని వెళ్ళేసి వచ్చామండి. వినడానికి వింతగా ఉంది, సో చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు, బట్ ఇది రియల్ అండి. నేను లాస్ట్లో మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను దేని దేనికి ఎంత ఖర్చు అయింది, అసలు ఎంత బడ్జెట్లో వెళ్ళి వచ్చాము, అసలు ఇంత తక్కువ ఖర్చు ఎందుకు అయింది మాకు, అసలు మేము ఖర్చు ఎందుకు పెట్టలేదు, వీటన్నిటి గురించి నేను డీటెయిల్గా మీకు వీడియోలో వివరిస్తానండి. ఇంకొకటి ఏంటి అంటే ఈ వీడియోలో మీకు ఏ సైడ్ వెళ్తే ఎలా దర్శనం చేసుకోవచ్చు ఈజీగా, జనం తక్కువగా ఎక్కడ ఉన్నారు, జనం ఎక్కువగా ఎక్కడ ఉన్నారు, సో మన ఏ సైడ్ అయితే మన వెహికల్ ఈజీగా వెళ్తుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మా ప్యాకింగ్ అయితే జరిగిందండి. జనరల్గా ఇది ప్యాకింగ్ జరిగింది జోగులాంబాకండి, మేము ప్రయాగ్రాజ్ కనుక్కోలేదు, ఇది జోగులాంబ కోసం చేసిన వీడియో అండి. సో జోగులాంబ సడన్గా అక్కడ అమ్మవారి కళ్యాణం అవుతుంది, జనం ఎక్కువ ఉన్నారు అనేసరికి క్యాన్సిల్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే ప్రయాగ్రాజ్కి వెళ్ళామండి. ఆ విధంగా అనుకోకుండా జరిగిన ప్రయాణం అండి మాది. సో ఇదిగోనండి చిన్న స్టవ్, పెద్ద స్టవ్ సిలిండర్ది, తర్వాత బిస్కెట్స్, స్నాక్స్, పప్పులు, ఉప్పులు, తర్వాత పచ్చళ్ళు, తర్వాత ఇవన్నీ కూడా ఏవేవి రేషన్స్ అయితే అవసరం ఉంటాయో వంటకు కావాల్సిన A to Z నేను పెట్టుకున్నానండి. ఇంతకుముందు వీడియోస్ మీరు చూసినట్టయితే, నా ఛానల్ని ఫాలో చేస్తున్నట్టయితే మీకు తెలుసండి, ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్స్ అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను జర్నీలో. అంటే premix idli powder, upma powder, sambar powder, పప్పు పౌడర్, టీ పౌడర్, ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఇదిగో ఈ వీడియోలో కూడా అవి ఉన్నాయి ఆయిల్ బాటిల్స్, తర్వాత ఇదిగోండి ఓట్స్, తర్వాత మిలెట్స్, మ్యాగీ, ఈపీ. ఇవి ఇన్స్టెంట్గా, ఎందుకంటే టక్కున మనకి చేసుకోవడం అంటే ఈజీ అంటే ఇవి పిల్లలకి మ్యాగీ, మాకు ఓట్స్ కాబట్టి అవి సపరేట్గా పెట్టుకోండి. ఇదిగో ఇది టీ పౌడర్ అండి. ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పాను మీకు, జర్నీలో వెళ్తున్నప్పుడు నేను ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకున్నాను. పాల పౌడరు, టీ పౌడరు, షుగరు, ఇలాచి, తర్వాత కొంచెం సొంటి మిక్సీలో వేసేసి పౌడర్ బాక్స్లో పెట్టుకుంటాం. వేడి నీళ్ళలో కలిపేసుకుంటే టీ రెడీ అయిపోతుందండి. సో ఎక్కడ పడితే అక్కడ మేము టీ రెడీ చేసుకున్నాము. టీ కోసం వెయిట్ చేయటం లేదా దొరకట్లేదని బాధపడటం అనేది ఎక్కడ జరగలేదండి మాకు. చిన్న స్టవ్ మీద పెట్టేసుకున్నాం. తర్వాత ఇది ఇడ్లీ చట్నీ అండి. జస్ట్ వాటర్ మిక్స్ చేస్తే చట్నీ అయిపోతుందండి. ఇలా రకరకాలైనవి నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అది జోగులాంబ ట్రిప్ కోసం అనేసి మామూలుగా ఇది ఇడ్లీ పిండి అండి. ఇంకా ఇంకా ఒకటి ఏంటంటే ఉప్మా. ఇది పప్పు సాంబార్ కోసం అండి. ఆల్రెడీ మిక్స్ చేసుకున్న, జస్ట్ వాటర్లో మిక్స్ చేసేస్తే పప్పు రెడీ. ఇంకొంచెం ఎక్కువ వాటర్ మిక్స్ చేస్తే సాంబార్ రెడీ. ఇది ఉప్మా పౌడర్ అండి. ఇలా రకరకాలైన ఈ గిన్నెలు కానీ మాకు వంటకు సామాగ్రి ఏదైతే ఉందో అవన్నీ బియ్యం అండి. ఆల్రెడీ నేను 2 కేజీస్ పెట్టేసుకున్నాను బాటిల్లో. సాల్ట్, ఇంకో సాల్ట్ ప్యాకెట్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం మేము. ఇంకొక ఎక్స్ట్రా 2 కేజీస్ ప్యాకెట్ కూడా, బియ్యం ప్యాకెట్ కూడా మేము మళ్ళీ పెట్టుకున్నాం. ఒక oil bottle, litre oil bottle పెట్టుకున్నాం అనమాట. సో ఇవన్నీ అంటే దాదాపుగా నాకు తోచినంత వరకు వంటకి ఏవేవి కావాలి, టిఫిన్కి ఏది కావాలి, టీకి ఏది కావాలి, మనకి స్నాక్స్, ఇలా అన్నీ కూడా మేము ప్యాక్ చేసుకోవడం అనేది జరిగిందండి ఇందులో. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మాకు 2 స్టవ్లు తీసుకెళ్ళామండి. ఒకటి ఏంటి అంటే నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను చిన్నది, ఇప్పుడు ఇంతవరకు ప్యాకెట్ చూపించాను కదా, జస్ట్ అరచేతిలో పట్టేంత స్టవ్ అండి అది. దానికి 2 సిలిండర్స్ ఉన్నాయి కదా, ఆ 2 సిలిండర్స్ని వాడడం అనేది జరుగుతుందండి. పెద్ద సిలిండర్ తీసుకెళ్ళాము. ఈ 2 ఒక దాని మీద అన్నం పప్పు అవుతున్నప్పుడు మిగతా దాని మీద ఫ్రై కానీ, చిన్నగా కర్రీ కానీ, లేదంటే పిల్లలకి మ్యాగీ కానీ, అలా చిన్న చిన్నవి ఉంటే దాని మీద చేసుకున్నాం. పెద్దవి ఉంటే పెద్ద స్టవ్ మీద చేసుకున్నాం. ఇక మిగిలింది ఏంటి అంటే యూజ్ అండ్ త్రో అనేసి మేము ఇస్తర్లు ఇవి తీసుకెళ్ళామండి. తినగానే అక్కడే పడేయచ్చు, ఇంకా సపరేట్గా గిన్నెలు మోసుకొని వెళ్ళటం ఎందుకని ఇలా పెట్టుకొని వెళ్ళడం జరిగిందండి. ఇది మా ప్యాకింగ్ అండి. ఈ ప్యాకింగ్లో మీరు చూస్తున్నట్టయితే క్లియర్గా మీకు కనపడుతుంది. దాదాపుగా ఏవేవి కావాలో అవన్నీ కూడా నేను ప్యాక్ చేసుకోవడానికి ట్రై చేశానండి. అంటే ఏంటి, టిఫిను, టీ, తర్వాత lunch, dinner, snacks, evening snacks, ఇలా ప్రతి ఒక్కటి కూడా పెట్టుకున్నామండి. ఎందుకు అంటే బయట ఎక్కువగా ఖర్చు పెట్టకూడదు. ఇంకోటి బయటి ఫుడ్ మనకి టైంకి దొరుకుతుందో దొరకదో తెలియదు. జర్నీలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడో ట్రాఫిక్లో ఆగిపోతాం మనం. అక్కడ మనకి షాప్స్ అవైలబుల్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, ఉండవు, దాబాలు ఉంటాయి, ఉండవు. కాబట్టి మనం ఫుడ్ రెడీగా చేసి పెట్టుకోవడం బెటర్. జనరల్గా నేను ఏ టూర్కి వెళ్ళినా కూడా ఏం చేస్తానంటే మామూలుగా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే టూర్స్ అయినా సరే ఖచ్చితంగా ఒక అన్నం చేసేసుకుంటాం. పెద్ద క్యాన్ నిండా అన్నం పెట్టేసుకుంటాము. ఖచ్చితంగా పప్పు చేసుకుంటాము, కేజీ పప్పు ఒక పెద్ద క్యాన్ నిండా పప్పు పెట్టేసుకుంటాం. ఒక దాని నిండా పచ్చడి పెట్టుకుంటాం. ఇంకో దాంట్లో ఏదైనా ఒక పొడి ఫ్రై కర్రీ చేసేసి పెట్టేసుకుంటాము. ఒక పెరుగు ప్యాకెట్ వేసుకుంటామండి. ఇవి ఖచ్చితంగా తీసుకెళ్తాం కాబట్టి మేము వెళ్ళేటప్పుడే ఎక్కడ ఆగకుండా జర్నీలోనే కార్లోనే కూర్చొని తింటాం. లేదు అంటే ఎక్కడైనా గుడి కనిపిస్తే ఆ ప్లేస్లో కూర్చొని, ఇదిగో ఈ సిలిండర్ కూడా తీసుకెళ్ళామండి. దీని మీద పెద్ద వంటలు, చిన్న సిలిండర్ మీద చిన్న వంటలు చేసుకున్నాం అన్నమాట. ఈ విధంగా మేము ప్రిపేర్ చేసుకుంటాం ఎప్పుడైనా. ఎక్కువ మటుకు జనరల్గా గుడులు ప్రిఫర్ చేస్తామండి. ఎందుకంటే గుడుల దగ్గర సేఫ్ ఒకటి, ఇంకోటి వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి కాబట్టి గుళ్ళ దగ్గర ఏం చేస్తామంటే అది తింటాము. ఆ తర్వాత ఆ గిన్నెలు అవి కడిగేసుకోవటం, వాష్రూమ్ వెళ్ళాలనుకుంటే వెళ్ళేయటం, తర్వాత నిదానంగా అక్కడ నుంచి బయలుదేరటం, ఇలా చేయటం అనేది చేస్తూ ఉంటామండి. సో ఇక్కడ కూడా మేము గుడులు ప్రిఫర్ చేసాము. బట్ మాకు ఎక్కడా కూడా హైవే మీద ఎక్కువగా గుళ్ళు టచ్ అవ్వలేదండి. ఇదిగోండి మేము ఏం చేసామంటే సిలిండరు కనపడకుండా, ఏమంటే మళ్ళీ చెప్పలేము సిలిండర్ ఎందుకు తీసుకెళ్తున్నారు అని అంటారేమోనని పైన ఒక పిల్లో పెట్టేసి స్టూల్ని అలా పెట్టేసి దాని మీద ప్యాక్ చేసాం, కవర్ చేసేసాం అనమాట కనిపించకుండా. ఇంకోటి సిలిండర్ బెడ్ కింది సైడ్ ఇంకా మీకు చెప్పలేదు కదా. ఓకే, మా కార్ సెట్టింగ్ అనేది నేను నెక్స్ట్ ఇంకా వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి ఎలా వెళ్ళాము అనేది. సో ఈ విధంగా మేము ప్రిపేర్ చేసుకున్నామండి దీన్ని. ఎందుకు అంటే పైన ఉన్న సిలిండర్ ఏదైతే ఉందో దాని స్టవ్ది బర్నర్ అది డ్యామేజ్ అవ్వకుండా పిల్లో పెట్టాం, పిల్లో పైన స్టూల్ పెట్టామన్నమాట. దానిపైన మేము కార్లో అరేంజ్ చేసేసుకున్నాం అన్నమాట సామాన్ అంతా కూడా. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మీకు నేను తెలియజేసేది ఏంటి అంటే ప్రయాగ్రాజ్లో చాలామంది భయపడుతున్నారు. ఇదిగో ఈ టిన్ను వంటకి, ఇంకో కూల్ వాటర్ టిన్ను మాత్రం తాగడానికి 2 టిన్నులు మేము ఫ్రంట్ సీట్లో నా సీటుకు ముందు పెట్టుకున్నామండి. మిగతా సామాన్ అంతా వెనక పెట్టుకున్నాము. ఫ్రంట్ సీట్లో ఓన్లీ ఈ 2 టిన్నులు పెట్టుకోవడం జరిగింది. ఈ 2 టిన్నులు పెట్టుకున్న తర్వాత నేను కొంచెం అక్కడ చిన్న క్యాన్ పెట్టుకున్నాను. అందులో రైస్, ఇంకో క్యాన్ చిన్నది పప్పు, ఇంకో కర్రీ అన్నమాట. ఇదిగోండి ఇది మా సెటప్ అండి. మా చిన్న ఇండికా కార్ అండి, ఓల్డ్ కార్ అండి, ఇప్పుడు కారు కాదండి. చాలా తక్కువ రేటుకి కొనుక్కున్నాం. అప్పట్లో 1,80,000 1,50,000 వరకు పడింది. మిగతా ఖర్చులు చిన్న చిన్న సీట్ కవర్లు అవి ఇవి కొన్ని కొన్ని పనులు చేయించుకుంటే అది 1,80,000 వరకు 2 వరకు వచ్చినట్టుంది అంతేనండి. ఇదండి. ఇక నా విషయానికి వస్తే ఇక్కడ చిన్న ఇనుప స్టాండ్ కనపడుతుంది కదా పై సైడ్, ఆ స్టాండ్ అనేది మేము జస్ట్ 800 ఇచ్చి అతనితో చేయించుకున్నాం. రాడ్స్ అంటే 800 ఇచ్చి చిన్న మంచం కోళ్ళలాగా స్టాండ్స్, స్క్రూస్ అనమాట. మనకు అవసరం లేనప్పుడు ఆ స్క్రూస్ తీసేసి పక్కన పడేసి ఆ సీకుల్ని మళ్ళీ మనం సీట్ ఫిట్ చేసుకోవచ్చు. మనం మళ్ళీ ఎక్కడికైనా ఇలా బెడ్ సిస్టమ్తో వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ స్క్రూస్ ఫిట్ చేసి మంచంలా పెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా బెడ్ అరేంజ్ చేసుకున్నాం. ముగ్గురు పిల్లలు వెనక సైడ్ హాయిగా పడుకున్నారండి. ముందు సైడ్ మేమిద్దరం కూర్చున్నాం. ఎప్పుడైతే నాకు కొంచెం టైర్డ్ అనిపించినప్పుడు పిల్లల్ని ఎవరినో ఒకరిని ముందుకు పంపించి నేను వెనక్కి వెళ్ళడం జరిగింది. మిగతా టైంలో మా వారు ఎప్పుడు రెస్ట్ తీసుకున్నారు అంటే ఎక్కడైతే మేము వంట కోసం ఆపామో లేదా వాష్రూమ్స్ కోసం ఆపామో అలాంటి టైంలో మా పిల్లలు వాష్రూమ్స్ వెళ్ళటం లేదా నేను వంట ప్రిపేర్ చేయటం జరిగినప్పుడు అక్కడ ఏంటి అంటే మా వారు వెనక్కి వెళ్ళేసి హాయిగా కాసేపు రెస్ట్ తీసుకోవడం, అంటే అరగంట గంట ఎంత టైం దొరికితే అంత ఆయన పడుకోవడం అనేసి చేశారండి జనరల్గా. ఇదిగోండి ఇది మహారాష్ట్ర నాగ్పూర్లో అండి. మేము అంటే సాటర్డే రోజు ఈవినింగ్ మేము బయలుదేరామండి.
మహారాష్ట్ర మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నాగ్పూర్లో ఉన్నామండి. నాగ్పూర్లో మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దాదాపు 6 అవుతుంది, 6, 6:30 అవుతుంది. వంట ప్రిపేర్ చేసుకుని, ఇదిగో ఇది చిన్న సిలిండర్ అండి. ఇది చిన్నది, జస్ట్ ఇది ఈ సైడ్స్ హ్యాండిల్స్ క్లోజ్ అవుతాయి. అది మూస్తే జస్ట్ అరచేతిలో పడుతుంది అనమాట. మనం ఎక్కడికంటే అక్కడ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. దాని చిన్న సిలిండరు, చిన్న స్టవ్. దీని మీద పిల్లలు మ్యాగీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. పెద్ద స్టవ్ మీద నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఉప్మా తినడం నచ్చదు, నేను మ్యాగీ తిన్ను కాబట్టి. సో ఇలా రెండు రకాలుగా కూడా మేము ముందే ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి, ఇదిగోండి మా వారు స్టవ్ కదిలితే కింద ఎక్కడ పడిపోతుందో అన్న భయానికి ఆ స్టవ్ పైన పట్టుకొని కలుపుతున్నారు. నేను కలిపేస్తానంటే కూడా వద్దు పడేస్తావు కిందకి అని కలిపేస్తూ ఉన్నారన్నమాట. ఆ విధంగా మేము మంచిగా కూర్చొని ఒక సైడ్కి రోడ్డు పక్కన, హైవే పక్కన చెట్టు కింద ఎర్లీ మార్నింగ్ 6:30కి టిఫిన్ ప్రిపేర్ చేసుకున్నామండి. హాయిగా అక్కడే కూర్చొని టిఫిన్ తిన్న తర్వాత టీ కూడా పెట్టుకొని టీ తాగటం అనేది జరిగిందండి. టీ తాగిన తర్వాత వెంటనే మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాం. దీనికి ముందు ఒక పెట్రోల్ బంక్ దగ్గర మేము ఆపి మా వారు పెట్రోల్ పోయించుకుని డీజిల్ పోయించుకున్నంత టైంలో వాష్రూమ్స్, ఫేస్ వాష్ ఇవన్నీ చేసుకున్నాం. కోల్గేటు, పేస్ట్, ఈ పేస్ట్లు, బ్రష్లు, సోప్ ఇవన్నీ పట్టుకెళ్ళాం కాబట్టి పెట్రోల్ బంక్ దగ్గర మేము ఏం చేసామంటే ఫేస్ వాష్లు చేసుకోవటము, వాష్రూమ్స్ వెళ్ళి రావటం అనేది జరిగిపోయింది ఆల్రెడీ. దానికి కొంచెం ముందు వచ్చిన తర్వాత మేము ఒక చెట్టు కింద ఆగేసి ఈ టిఫిన్స్ అన్నీ చేసుకోవడం అనేది జరిగిందనమాట. అయితే ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మాకు ఇక్కడ నుంచి తిన్న తర్వాత హాయిగా కొంచెం ఫ్రెష్ అయిపోయారు మా వారు కాబట్టి హాయిగా బయలుదేరారు. ఎప్పుడైనా టిఫిన్ తినగానే నిద్ర వస్తుంది అంటారు కాబట్టి నేను ఖచ్చితంగా టీ పౌడర్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో టీ తాగగానే ఆయన ఫ్రెష్ అనిపించింది కాబట్టి ఇంకా కంటిన్యూస్గా మధ్యప్రదేశ్ వరకు నాన్ స్టాప్గా మేము ప్రయాణించామండి. ఎక్కడా కూడా ఆగాల్సిన అవసరము రాలేదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఆగడం కూడా జరగలేదు. ఇదిగోండి ఇది మహారాష్ట్ర దగ్గర నుంచి వెళ్తూ ఉంటే ఘాట్ రోడ్ అండి. ఈ ఘాట్ రోడ్లో చాలా మలుపులు ఉన్నాయండి. ఇక్కడ చాలా కేర్ఫుల్గా నడిపించాలండి. సాధ్యమైనంత వరకు ఇక్కడ నైట్ జర్నీ చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఇది పులులు ఉండే ఏరియా అని చెప్తున్నారు. ఇంకొకటి చాలా వంపులు ఉన్నాయి ఈ రోడ్లో. సో సాధ్యమైతే ఇది డే టైంలోనే ఇక్కడ ఉండడానికి ట్రై చేయండి మీరు తొందరగా ప్రయాణించి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే నేను ఇక్కడ రోడ్లో మీకు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, సాధ్యమైనంత వరకు ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళకి చాలా పీస్ఫుల్గా ఉండేటట్టు ట్రై చేయండి. అంతేకాని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేయకండి. ఎందుకంటే డ్రైవింగ్లో ఉంటారు కాబట్టి వారు డ్రైవింగ్ మీదే కాన్సన్ట్రేషన్ అంతా పెట్టాలి. ప్రతి ఒక్కరూ పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తారు అని చెప్పలేము. వారి ఆలోచనలు ఎటుపోతే డ్రైవింగ్ కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వారిని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉండాలి. మేము ఎప్పుడు జర్నీ ఎక్కడ చేసినా కూడా దాదాపుగా నైట్ ప్రయాణాలు ఎక్కువగా చేస్తాం. ఎందుకంటే డేలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఇరుక్కుపోతాము, దారి సాగదు అని మా వారు నైట్కే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఆ నైట్ టైంలో మేమేం చేస్తామంటే వారు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆయన కళ్ళతో పాటు నా కళ్ళు, అంటే నాలుగు కళ్ళు ఖచ్చితంగా వాచ్ చేస్తూనే ఉంటాయన్నమాట రోడ్డుని. ఎందుకు అలా అంటే చెప్పలేం, సడన్గా ఆయన కళ్ళు మూయొచ్చు, అలా తూలొచ్చు, నిద్ర వచ్చి అని నాకు భయం. అందుకే మ్యాప్ రెడీగా పెట్టుకుంటాము. మ్యాప్ చూస్తూ ఇక్కడ స్లోప్ ఉంది, ఇక్కడ టర్నింగ్ ఉంది, ఇక్కడ 40 స్పీడే ఉండాలి, ఇక్కడ 60 స్పీడ్ ఉండాలి, ఇక్కడ డబుల్ రోడ్ లేదు, ఇక్కడ సింగిల్ రోడ్ ఉంది, ఇది ఘాట్ రోడ్, ఇలా ప్రతిదీ మ్యాప్లో చూస్తూ చూస్తూ ముందు ఏమొస్తుంది అనేది మేము క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉంటామండి. ఇంకోటి, ఆయన ఎప్పుడైనా అలా డల్గా అనిపించినప్పుడు వెంటనే మేము ఆయనకి ఇవ్వాల్సింది ఏంటంటే కూల్ వాటర్ బాటిల్ ఇస్తామండి. ఎప్పుడు వాటర్ తాగినా కూడా ఆయనకి నిద్ర తేలిపోతుంది. సో ఇవన్నీ మనం జాగ్రత్తలు పడితే యాక్సిడెంట్స్ జరగకుండా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావడానికి చాయిస్ ఉంటుంది. అంతేకాని డ్రైవ్ చేస్తున్నారు కదా అని సరే అని లైట్గా వదిలేయకూడదండి. డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వారు బయట డ్రైవర్ కానివ్వండి, మీ రిలేటివ్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇదిగోండి మధ్యప్రదేశ్ హైవేలో ఇక్కడ బాబా కనపడుతుంది కదండి. మీకు చెప్తే ఇది వింతగా అనిపించవచ్చు, విడ్డూరంగా అనిపించవచ్చు, బట్ మా నమ్మకం మాదండి. మధ్యప్రదేశ్ హైవేలో దాదాపుగా 200 కిలోమీటర్లు రేవా దగ్గర ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. అస్సలు ముందుకు సాగట్లేవండి వెహికల్స్. అప్పుడు మేము ఆ కార్తో పాటుగా ముందుకెళ్ళిపోయాము. అది రాంగ్ రూట్లో కొంచెం ముందుకెళ్ళింది, పక్క రోడ్లోకి తీసుకొని ఆ తర్వాత రేవా సిటీలోకి ఎంటర్ అయింది. దాంతోపాటు మేము ముందుకు వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఎక్కడ అంటే ఆ ట్రాఫిక్ అంతా ఎండ్ అయిపోయిన దగ్గర మళ్ళీ మేము టచ్ అయ్యాము హైవేలో. ఆ విధంగా మాకు 2-3 గంటలు, దగ్గర దగ్గర 4 గంటలు 5 గంటల ప్రయాణం అనేది తగ్గిపోయిందనమాట. మేము అదే అనుకున్నాం, బాబా గారే మాకు దారి చూపించి ఆ కారు ముందు అలా వచ్చారు అనుకున్నాం. అలా ఆ కార్తో పాటు వెళ్ళాము. ఆ కార్తో పాటు వెళ్తే హైవేలో ఈ ట్రాఫిక్ అంతా అయిపోయిన దగ్గర మళ్ళీ రేవా సిటీ దాటేసి టచ్ చేయడం అనేది జరిగిందనమాట. ఆ విధంగా ఇదిగోండి, ఇది అనేది అంటే దాదాపు ఈ మధ్యప్రదేశ్ ఎండింగ్ వచ్చే మూమెంట్లో అండి విపరీతమైన ట్రాఫిక్ ఉండిందండి. అసలు ఘోరాతి ఘోరంగా ఉంది అక్కడ ట్రాఫిక్. అక్కడ నైట్ 9:30కి అయితే మార్నింగ్ 6 వరకు అక్కడే ఆగిపోయామన్నమాట మేము. సో అక్కడ నుంచి తర్వాత ఇదిగోండి ఇక్కడ ప్రయాగ్రాజ్కి ఎంటర్ అయ్యామన్నమాట. ప్రయాగ్రాజ్లో ఎంటర్ అయిన తర్వాత ఇంత అసలు జనం లేకుండా ఉన్నారేంటి అని మీరు అనుకోవచ్చండి. మేము చేసింది ఏంటి అంటే ప్రయాగ్రాజ్లో బ్రిడ్జ్కి ముందే కొంచెం అక్కడ లెఫ్ట్లో ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్లో నుంచి మేము ఊర్లో నుంచి ఏం చేసాము అంటే 24, 23 సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైడ్కి వెళ్ళామన్నమాట. అక్కడ చాలా పెద్ద ప్లేస్ ఉంది పార్కింగ్కి. అక్కడ పెద్ద పెద్ద బస్సులు, ట్రావెల్ బస్సులు, వెహికల్స్ పార్క్ చేశారు. అక్కడికి వెళ్ళి మేము పార్కింగ్ అనేది చేయడం జరిగిందనమాట. సో అక్కడ పార్క్ చేసి ఒక 2 కిలోమీటర్స్, 2.5 కిలోమీటర్స్ నడవడం అనేది చేయాలి. తర్వాత 23 సెక్టార్, 24 సెక్టార్ సంగం అనేది వస్తుంది. మేము సంఘం దగ్గరికి ఎంటర్ అయ్యి సంఘంలో ఫస్ట్ అయితే పూజలు చేసామండి. ఖచ్చితంగా గంగాదేవి మనం ఎక్కడ వెళ్ళినా కూడా పసుపు కుంకుమలు పెట్టేసి, పుష్పాలు పెట్టేసి దీపారాధన చేస్తాం కదా. ఆ విధంగా పూజ చేసిన తర్వాత అమ్మవారికి, గంగమ్మ తల్లికి తర్వాత మేము త్రివేణి సంగమంలో మునకలు వేసామన్నమాట. వీటితో పాటు మా పిల్లల్ని కూడా పూజ చేయించాను. పసుపు మేము ఇంటి దగ్గర నుంచి A to Z ఒత్తులు, నూనె, నెయ్యి, పసుపు, కుంకుమ అన్నీ తీసుకెళ్ళాం. ఒక్క నిండు కొబ్బరికాయ మాత్రమే అక్కడ కొనుక్కున్నామండి. ఈ మిగతా సామాన్ అంతా కూడా ఇక్కడ నుంచి నేను పట్టుకెళ్ళాను బాక్స్‌లో. ఈ విధంగా చేశామండి. పిల్లలతో మాత్రం నిండు కొబ్బరికాయ గంగానది త్రివేణి సంగమంలో వదిలించాను. మేము మాత్రం దీపం వదిలాం. మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. అక్కడ నుంచి బయటపడ్డ తర్వాత మా పిల్లలు, నేను, మా వారు అందరము ఇలా అక్కడ బొట్లు పెట్టించుకున్నామండి. అసలు భలే పెడుతున్నారండి. అవి చూసిన తర్వాత మాకు బా అనిపించింది. అందుకోసం అక్కడ పెట్టి ఎక్కువగా షాపింగ్ ఏం చేయలేదండి. అక్కడ షాపింగ్ చేయటానికి కూడా ఏమీ లేదు. ఉంటే శివలింగాలు, శంకులు, రుద్రాక్షలు ఇవి మాత్రమే ఉన్నాయండి. సో, నేను మాత్రం శంకు తీసుకున్నానండి. రుద్రాక్షలు తీసుకున్నాను. తులసి మాలలు తీసుకున్నానండి. శివలింగాలు తీసుకోలేదు. ఎందుకంటే చాలా ఉన్నాయి మా ఇంట్లో శివలింగాలు. సో, శివలింగాలు నేను తీసుకోలేదు. మామూలుగా రుద్రాక్షలు, శంకు, తర్వాత చిన్న రుద్రాక్షల మాలలు, తులసి మాలలు మాత్రమే అక్కడ నుంచి తీసుకున్నాం. పెద్దగా ఖర్చు ఏం కాలేదండి. ఎక్కువ రేట్లు కూడా వాళ్ళు ఏం చెప్పలేదండి. రీజనబుల్ రేట్సే చెప్పారు. సో, ఇక్కడ మాకు ఖర్చు వచ్చేసి ఎంత వచ్చింది అంటే మామూలుగా అంటే ఒక 200-300, 400-500. ఈ ఆవిడ కూడా, ఈ ముసలావిడ కూడా బొట్టు పెట్టిన దగ్గర మీ ఇష్టం ఎంతైనా ఇవ్వు అనింది పాపం ఆవిడ. సో, మేము ₹100 ఇచ్చాము. మళ్ళీ తర్వాత ఎందుకో పాపం అనిపించేసి మళ్ళీ 50 ఎక్స్ట్రా ఇచ్చేసామన్నమాట. మరి పెద్ద ఆవిడ కదా, పాపం కష్టపడి ఎండలో పెడుతోంది కదా అనేసి మాకు అనిపించటం వల్ల అక్కడ ఓ 50 ఎక్స్ట్రా ఇవ్వడం జరిగిందండి. మొత్తం కలిపి కూడా మాకు అక్కడ మాలలకి, బొట్టుకి కలిపి కూడా ఒక 500 అయ్యాయండి. అంతకంటే ఎక్కువైతే మాకు అక్కడ ఎక్కడా ఖర్చు కాలేదండి. ఇక అక్కడి నుంచి మేము ఏం చేసామంటే రిటర్న్ రావడం మెల్లిగా నడుస్తూ వస్తున్నాం. సో, రిటర్న్‌లో కొంచెం ఎండ ఎక్కువ అయ్యేసరికి మాకు ఇబ్బందిగా అనిపించింది. బ్యాటరీ ఆటోలు ఉన్నాయండి అక్కడ. సో, ఆ బ్యాటరీ ఆటో ఎక్కితే మనిషికి 20 రూపాయలు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనుషులు ఏమీ తెలీదు, కొంచెం భాష రాదు, ఎంతంటే అంత ఇస్తారు అనిపిస్తే మాత్రం మనిషికి 100 మనిషికి 200 ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కొంచెం బాగా బేరం చేసిన రావడం వచ్చిన వాళ్ళైతే మాత్రం మామూలు రేటుకే. మా వారు బార్గెనింగ్ చేయడంలో చాలా ఎక్స్పర్ట్ అండి. సో, ఆయన ఇంతకంటే ఎక్కువ ఇవ్వను, ఇస్తే వస్తారండి అనేసరికి మనిషికి 20 రూపాయలు చొప్పున 100 రూపాయలు మాకు బ్యాటరీ ఆటోలో 1 కిలోమీటర్ వరకు దించారండి. 1 కిలోమీటర్ ఇవతల నడిచాము, 1 కిలోమీటర్ అవతల నడిచాము. మధ్యలో మాత్రం ఒక బ్యాటరీ ఆటో ఎక్కామండి. ఎందుకు అంటే ఇక అంత దూరం కొంచెం పచ్చి బట్టలన్నీ కవర్లో వేసుకోవడం, తర్వాత టిన్నులో వాటర్ ఉండడం వల్ల కొంచెం ఆ బరువును పట్టుకొని నడవలేకపోయాము. అందుకోసమని మేము చిన్న బ్యాటరీ ఆటో మాత్రం తీసుకున్నాం అక్కడ కిలోమీటర్ వరకు. అంతకంటే ఎక్కువ ఎక్కడ మనకి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఓన్ వెహికల్ కాబట్టి మేము సాధ్యమైనంత వరకు కొంచెం కొంచెం దగ్గరగా నదికి దగ్గరగానే వెహికల్ని తీసుకెళ్ళి డ్రాప్ ఆడ పార్క్ చేయడానికి ట్రై చేసాము. యమునాకి దగ్గరలో త్రివేణి 23 సెక్టార్కి దగ్గరలో మా యొక్క కార్ని పార్క్ చేయడం అనేది జరిగిందండి. ఇది చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఊరి మధ్యలో నుంచే లోపలికి వెళ్ళాలండి. ఊరి బయట నుంచి వెళ్తే మాత్రం ఇదిగోనండి మేము ఇలాంటి దాంట్లో రిక్షా లాంటి దాంట్లో కూడా వెళ్ళడం జరిగిందండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు బ్యాటరీ ఆటోసు లేదా ఇదిగో ఈ రిక్షాలు బైక్ వాళ్ళు కూడా వస్తారండి. ఒక మనిషికి 200 చొప్పున చెప్తారండి. ఇద్దరిద్దరిని ఎక్కించుకొని వెళ్ళడం అనేది చేస్తారండి. ఇదిగోండి ఇక్కడ నదికి అటువైపు అండి ఇదంతా కూడా. ఇదిగోండి ఈ సెక్టార్ అంతా ఏవైతే ఉన్నాయో మనకు 1 to 10 sectors తర్వాత అండ్ 18, 17, 18, 19 సెక్టార్స్ అన్ని ఆ పక్కన ఉన్నాయండి. ఇదంతా కూడా ఇదిగో ఇలా రేకుల షెడ్స్ వేసేసి ఇలా టెంట్స్ అనేవి అరేంజ్ చేశారు, వాష్రూమ్స్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ప్రతిదీ నీట్గా ఉందండి. కాకపోతే కొంచెం నది ఒడ్డున స్నానాల దగ్గర మాత్రం చాలా అసహ్యంగా చేసి పెట్టారండి. ఇక మేము ఏం చేసామంటే కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చాం. ఇది యమునా నది ఒడ్డున అండి. ఇక్కడే మేము కారు కొంచెం ముందుకు తీసుకెళ్ళాం, మళ్ళీ వెనక్కి తెచ్చి ఎక్కడైతే మాకు నీట్ అనిపించిందో అక్కడ చెట్ల కింద మాత్రం మేము పార్కింగ్ చేసేసుకొని టెంట్ వేసేసుకొని ఫుడ్ ప్రిపేర్. ఎందుకంటే మార్నింగ్ నుంచి మేము అక్కడ 6:30 7కి దిగిపోయాము, డైరెక్ట్ స్నానాలకు వెళ్ళిపోయాము. వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఏం అసలు మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఏమీ చేయలేదు, మేము డైరెక్ట్ వెళ్ళిపోయాము. ఎందుకంటే ఏమి తినకుండా నది స్నానం చేయాలని అనుకున్నాం కాబట్టి మేము అలా వెళ్ళాము. వచ్చిన తర్వాత ఏం చేసాము అంటే మేము వంటకి ప్రిపేర్ చేసేసానండి నేను. మా వారు అంతలోపు టెంట్ వేసాము, హాయిగా పడుకున్నారు ఆయన. ఆ పడుకున్నంతసేపులో వంట రెడీ అయిపోయింది. నేను వంట ప్రిపేర్ చేసేసి నేను కూడా నైట్ అంతా మేలుకున్నాను. ట్రాఫిక్లో జామ్ అయిపోయాం కదా, చెప్పాను కదా 9:30 to morning 6 వరకు అసలు కదలలేదు ట్రాఫిక్ అని. సో నేను వంట చేసేసి కామ్గా పడుకున్నానండి తినేసి. మా పిల్లలు ఆ టైంలో అంతా చెత్త చెత్తగా అయిపోయిన బెడ్ సామాను అన్నింటినీ నీట్గా సర్దేసి వండిన వంటల్ని గిన్నెల్ని అన్నింటినీ వాళ్ళు కూడా తినేసి అక్కడే బోరింగ్ ఉందండి ఒకటి, ఆ బోరింగ్ దగ్గర వెళ్ళి గిన్నెలన్నీ కడిగేశారు, బెడ్ సెట్ చేసేసారు. మళ్ళీ బెడ్షీట్స్, పిల్లోస్, కుషన్స్ అన్నీ సెట్ చేసి నీట్గా పెట్టారు. మొత్తం సామాన్ అంతా ప్యాక్ చేసి ఒక టెంట్ మాత్రం వాళ్ళ డాడీ లేచాక కానీ ఆగిపోయారు. నేను కూడా ఏం చేశాను, మా చిన్న పాప కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందండి. హెల్త్ ఇష్యూ అంటే పెద్దగా ఏం లేదు, మధ్యప్రదేశ్లో ఒక 2-3 అవర్స్ ఎండలో ఉండిపోవడం వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి పాపకి బాగా వేడి చేసి మోషన్స్ అయ్యాయన్నమాట. సో బాగా నీరసం అయిపోయింది పిల్ల. దానివల్ల అది కూడా అలాగే పడుకుండిపోయింది. మా ఇద్దరు పిల్లలు మిగతా అంత పని చేసుకున్నారు. తను పడుకుంది, నేను పడుకున్నా, మా వారు టెంట్లో అలాగే పడుకుండిపోయాము. పిల్లలు మొత్తం చేసేసిన తర్వాత లేపారు. ఇంకా లేచి మా వారు తిన్న తర్వాత ఈవినింగ్ 5, 5:30కి అలా మేము ఈ old bridge, Naini old bridge మీద నుంచి అవతలి పక్కకు వెళ్ళడం అనేది జరిగిందనమాట. ఇలా ఎందుకు చేసాము, మేము అటుపక్కే డైరెక్ట్గా వెళ్ళొచ్చు కదా అంటే, ఒకవేళ మా వెహికల్తో ఆ టైంలో మార్నింగ్ మేము అక్కడ వెళ్ళుంటే మాత్రం చాలా కిలోమీటర్స్ దూరం వరకు మా వెహికల్ ఆపేసేవారండి. అక్కడ నుంచి నడిచి వెళ్ళడం అనేది అంత పాసిబుల్ కాదు. అందులోనూ నైట్ అంతా మేలుకొని ఉండాము. సో రిస్క్ తీసుకోవడం ఎందుకు, పిల్లలంతా బాగా అలసిపోయి ఉన్నారు, మేము కూడా అలసిపోయాం, మా వారు కూడా అని మేము ఇక్కడ స్నానాలు అది కంప్లీట్ చేసేసుకొని అవతలి పక్క వెళ్ళామన్నమాట. కూల్గా కొంచెం పడుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత ఈయనకు కూడా రెస్ట్ కావాలి కదా అనేసి రెస్ట్ తీసుకున్నారు. అవతల పక్క చూడండి ప్రతి చోట చాలా బాగా ఉందండి. మేళా అంటే మేళా, మన దగ్గర జాతరలు ఎలా జరుగుతాయి సేమ్ అలాగే అక్కడ ప్రతి చోట రంగుల రాట్నాలు కానీ అసలు ఎక్కడ చూడండి లైట్ల వెలుతుర్లు, అసలు భలే ఉందండి చూస్తుంటే. చిన్న మేళా కాదు కదా, చాలా తక్కువ ఒక 5% మేళానే మేము చూసుంటాం అనిపిస్తుంది. అంత వెడల్పు ప్లేస్‌లో ఎంత దూరం వెళ్ళినా కూడా మేళా అండి. అసలు అక్కడ చూస్తూ ఉంటే మనకి 4 రోజులు కాదు ఇంకా ఎక్కువ రోజులున్నా కూడా ఆ ప్లేస్ అంతా తిరగడానికి టైం సరిపోదంత బాగా ఉందండి ఆ మేళా డెకరేషన్స్, ఆ ఊరేగింపు, ఆ ప్లేసు, అక్కడ అన్ని డెకరేషన్స్ అవన్నీ చాలా బాగా అనిపించాయి. సో, ఇక్కడ కచ్చప్ ఘాట్ అనమాట. ఇక్కడ నుంచి ద్వారం అనమాట. మేము ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక 3 కిలోమీటర్స్ మెయిన్ గేట్ దగ్గర వరకు మా వారు పాప చాలా కష్టపడి, ప్రయాసపడి మా పెద్ద పాప మ్యాప్ చెప్తూ చెప్తూ ఉంటే ఎక్కడి నుంచి షార్ట్ ఉంది, ఎక్కడి నుంచి గేట్స్ ఉన్నాయి చూసి ఎగ్జాక్ట్‌లీ మెయిన్ గేట్ ఎక్కడైతే ఉందో ఆ దాని పక్కనే కారు. అక్కడి వరకు తీసుకుపోవడం అనేది ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే ట్రాఫిక్‌లో ఎక్కడికక్కడ బారికేడ్స్ అడ్డం పెట్టేస్తున్నారు. అప్పుడే ట్రైన్ కూడా వచ్చింది. ఆ ట్రైన్‌లో నుంచి వచ్చిన జనం కూడా విపరీతంగా వస్తున్నారు. ఆ 6:00 ట్రైన్. బట్ ఎట్లా అట్లా తంటాలు పడి మేము గేట్ వరకు మా కార్‌ని తీసుకెళ్ళగలిగామండి. గేట్ పక్కనే మేము కార్ పెట్టేసి లోపలికి ఎంటర్ అయ్యాము. అక్కడ కూడా మినిమమ్ 2 కిలోమీటర్స్ దాని పైనే ఉంటుందండి నది వరకు ఎళ్ళాలంటే. అక్కడ కూడా మేము ఏం చేసామంటే చిన్న బ్యాటరీ ఆటోని తీసుకున్నాం 1 కిలోమీటర్ వరకు. అటు పక్క కిలోమీటర్, ఇటు పక్క కిలోమీటర్ నడిచాము. మధ్యలో మాత్రమే 1 కిలోమీటర్ తీసుకున్నామనమాట. అది కూడా పోయేటప్పుడు తీసుకోలేదు. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రమే తీసుకున్నాము. ఆ సంఘటన ఎలా జరిగిందనేది చెప్తానండి. ఇదిగోండి, ఇక్కడ మేము ఏం చేసామంటే ఆల్రెడీ స్నానాలు అయిపోయాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ మేము అక్కడ దీపాలు, అన్ని పుష్పాలు, పసుపు, కుంకుమ అన్నీ కొనుక్కున్నాము. కొనుక్కొని గంగా నదిలో దీపాలని వదిలేసాము. పిల్లలు కూడా గంగా నదిలో తలపైన నీళ్లు చిలకరించుకున్నారు. గంగమ్మ తల్లికి మొక్కు దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ నుంచి గంగమ్మ దగ్గర మొత్తం దీపారాధన అన్నీ చేసిన తర్వాత పూజ కూడా చేశాము. పూజ చేసి అక్కడి నుంచి మేమేం చేసాము అంటే అవతలి పక్కకి వెళ్ళామండి. అవతలి పక్క అంటే పూల్స్ ఉన్నాయన్నమాట. అంటే ఏంటంటే ఇవతల పక్క 1-10 సెక్టార్స్ ఉన్నాయి. నదికి మధ్యలో పూల్స్ ఉన్నాయన్నమాట. అవి చిన్న చిన్నగా టెంపరవరీ పూల్స్ అన్నమాట. చిన్న చిన్న బెలూన్స్ లాంటి వాటిపైన పూల్స్‌ని నిర్మించారనమాట. అవి 5, 6 ఉన్నాయన్నమాట. వాటిపైన మనుషులు ఓన్లీ నడవడానికి, వెహికల్స్ వాటిపైన వెళ్ళవన్నమాట. మనుషులు నడవడానికి. సో, ఆ పూల్స్ పైన మేము అవతలి పక్క వెళ్ళాము. అవతల పక్క ఎందుకు వెళ్ళాము అంటే 17, 18, 19 సెక్టార్స్‌లో సాధువులు, నాగసాధువులు అఖాడాస్ అక్కడే అనమాట. సో, అక్కడికి వెళ్ళాము. బట్ మా బ్యాడ్ లక్ ఏంటి అంటే కొంచెం లేట్ అయిపోయింది. ఈ ట్రాఫిక్‌లోనే దాదాపుగా తిరుగుతూ, తిరుగుతూ, తిరుగుతూ అక్కడక్కడ జామ్ అయిపోవడము, ఆగిపోవడం వల్ల కొంచెం టైం ఎక్కువైపోయి మాకు అక్కడ వరకు వెళ్ళేసరికి నాగసాధువులు ఏవైతే షెడ్స్ ఉన్నాయో వాటన్నిటికి రేకుల షెడ్స్ అనేవి కవరింగ్‌గా పెడతారు. అంటే కంపౌండ్ వాల్‌గా, ప్రహరీ గోడగా పెడతారు. వాటికి తాళాలు వేసేశారు. సో, బయట కొంతమంది కనిపించారు మాకు. అక్కడక్కడ ఉన్నవారు. మిగతా వారందరూ పడుకున్నారు. సో, మేము అక్కడున్న పోలీస్ వాళ్ళని అడిగేసరికి చాలామంది వెళ్ళిపోయారమ్మా. ఉన్నవాళ్ళు మాత్రం లోపల పడుకొని ఉన్నారు. తాళాలు వేశారు అని వాళ్ళు మాకు చెప్పారు. సో, అది మా బ్యాడ్ లక్. చాలా మందిని చూడలేకపోయాను. బట్ నేను మాత్రం అసలు ఎస్పెషల్లీ వాళ్ళని చూడాలనే అక్కడికి వెళ్ళాను. కాకపోతే అంతమందిని చూడలేకపోయాను. కానీ కొంతమంది మాత్రం కనపడ్డారు. దారి పొడుగునా వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు మాత్రం కొంతమంది కనపడ్డారు. సో, ఆ ఒక్కరిద్దరు, ముగ్గురు, నలుగురిని చూస్తేనే మేము చూడలేకపోయాము. ఎందుకంటే వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ కానీ, వారి యొక్క బిహేవియర్ కానీ కొంచెం వింతగా ఉండింది. అప్పుడు అనిపించింది మాకు, వీరినే చూడలేకపోతున్నాం ఇంకా వారినేం చూస్తాము అని అనిపించింది. సో ఇదండి మా ప్రయాణం. తర్వాత రిటర్న్ ప్రయాణంలో మేమేం చేసామంటే మధ్యప్రదేశ్ నుంచి మహారాష్ట్ర వచ్చే చోట ఒక చిన్న డాబా అండి. అది పెట్టినట్టున్నారు, నడవక తీసేసినట్టున్నారు. అలాగే అది ఉండిపోయింది. అక్కడ ఏమి సామాన్లు ఏమీ లేవు. జస్ట్ కట్టిన ఏదైతే దాబా ఉందో అది ఒక్కటే ఉందండి. సో మేమేం చేసామంటే మహారాష్ట్ర బార్డర్, మధ్యప్రదేశ్ బార్డర్ కాబట్టి అక్కడ అందరూ తాజా కూరగాయలు పొలాల నుంచి తెచ్చి అమ్ముతూ ఉన్నారండి. టమాటాలు, బీన్స్, క్యాబేజీ, కాలీఫ్లవర్, పచ్చిమిర్చి, కొత్తిమీర. మేము ఎక్కువగా ఏం కూరగాయలు తీసుకోలేదు, టమాటాలు, కొత్తిమీర మాత్రం తీసుకున్నాము. తీసుకొని కొంచెం ముందుకొచ్చి ఈ దాబా దగ్గర ఆగామన్నమాట. సో మా వారు ఏమన్నారు, ఇక్కడ చేసేసుకుందాం వంట అన్నారు. అక్కడ ఒక పాడైపోయిన చెక్క, మంచం లాంటి చెక్క కూడా ఉందండి. దాని మీద మేము మా మ్యాట్ వేసేసుకున్నాము. వేసేసుకొని హాయిగా కూర్చొని కూరగాయలు కట్ చేసేసుకొని, ఇదిగోండి అన్ని సామాన్లు కారులో నుంచి తీసేసి ఇక్కడ పెట్టేసి ఒక కిచెన్ లాగానే అరేంజ్ చేసేసుకొని చిన్న స్టవ్ మీద నేను ఆ టమాటా కర్రీ చేశాను. తాజా టమాటాలు, తాజా కొత్తిమీర కాబట్టి కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ అయిందండి. ఇటు పక్కన నేను ఉప్మా చేసేసాను. ఉప్మా తినేలోపు బియ్యం పెట్టాను స్టవ్ మీద, పెట్టేసి అటు కర్రీ చేసేసి అక్కడ తిన్న తర్వాత హాయిగా మేము బయలుదేరామండి. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత దాదాపుగా మేము మొత్తం ఘాట్ రోడ్లోనే ప్రయాణం అయింది. దాదాపు ఏంటి అంటే బ్యాడ్ లక్ ఏంటంటే మహారాష్ట్ర బార్డరు, మన తెలంగాణ బార్డర్ నిజామాబాద్, ఆదిలాబాద్ నిజామాబాద్ దగ్గర మాత్రం ఎక్కడా కూడా రోడ్ పైన లైట్స్ లేవండి. అసలు చిమ్మ చీకటండి చాలా కిలోమీటర్స్ మేర. అక్కడ మాకు కాస్త భయం వేసిందండి. యాక్సిడెంట్స్ కూడా అక్కడే ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎందుకంటే అక్కడ ఎక్కడా కూడా మీకు లైట్స్ అనేవి లేదు, రూట్ కూడా సరిగా కనిపించట్లేదు. చాలా కొంచెం భయం అయ్యే పరిస్థితే ఏర్పడిందండి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే, ఇంక కొద్ది దూరం అయితే వెళ్ళిపోతాం నిజామాబాద్ ఎండింగ్కి వచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే ఒక పెట్రోల్ బంక్ దగ్గర హాయిగా రెస్ట్ తీసుకున్నామండి. నైట్ 2 to morning 6 వరకు హాయిగా పడుకొని లేచి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరామండి. ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ 8, 8:30 అయింది. ఇంటికి వచ్చిన తర్వాత దేవుడికి పూజ చేసి, నీళ్ళకి పూజ చేసి సాగనంపాము. ఆ తర్వాత మా పిల్లలు, మా వారైతే పొద్దున్న రాగానే స్నానం అది చేసేసుకున్నారు. కొంచెం టీ పెడితే తాగేశారు, గుడికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి, గుడిలో వ్రతం ఉంది కాబట్టి మార్నింగ్ అభిషేకానికి వెళ్ళకుండా వ్రతానికి కంపల్సరీ కాబట్టి వెళ్ళిపోయారు. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఆయన అసలు టైర్డ్ అయ్యారా అవ్వలేదా అనేసి. తర్వాత పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వారి వారి కాలేజెస్కి వెళ్ళిపోయారు. ఒక చిన్న పాప ఒక్కతే స్కూల్కి వెళ్ళలేదు, ఎందుకంటే తనకి కొంచెం మోషన్స్ వల్ల వీక్ అయింది కాబట్టి. అంతే, మిగతా అంతా నేను కూడా మంచి ఇంట్లో పప్పు చేసేసాను, ఫ్రై చేసేసాను, క్యారెట్ ఆలుగడ్డ ఫ్రై చేసేసాను, బాక్సెస్ కట్టేసాను, తిన్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడే వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటి, మేము ఎక్కడా కూడా టైర్డ్ అవ్వలేదు. చాలా అదిగా హ్యాపీగా వెళ్ళాము వచ్చాము జర్నీ. సో మీరు కూడా ఏంటి అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, సేఫ్‌గా ఎళ్లి సేఫ్‌గా రావాలి అనుకుంటే సాధ్యమైనంత వరకు మన ఫుడ్ కానీ, మన బెడ్ కానీ, మన అరేంజ్‌మెంట్స్ కానీ అంటే ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా, ఇంకొకటి ఫుడ్ ఎక్కడ మనం అది కాకుండా ఉండేటట్టు చూసుకుంటే, ఇంకొకటి దీంట్లో మేము మా దాంట్లో ఫ్యాన్ పెట్టుకున్నామండి. మినీ ఫ్యాన్ పెట్టుకున్నాము, ల్యాంప్ పెట్టుకున్నాము. Solar lamp, solar fan, solar battery, torch ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాము. ఎందుకు అంటే మనకి ఎక్కడైనా చీకటిగా ఉంటే ల్యాంప్ కంపల్సరీ అని, ఫ్యాన్ ఎక్కడైనా కార్ ఆపినప్పుడు లోపలే పడుకుంటే ఫ్యాన్ కంపల్సరీ కాబట్టి మినీ ఫ్యాను, మినీ ల్యాంప్, తర్వాత ఈ టెంటు, స్టవ్ ఇలా అన్నీ అంటే క్యాంపెయినింగ్ ఐటెమ్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటిని మేము ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి సో మాకు ఇబ్బంది అనిపించలేదు. ఒక్క బాత్ టెంట్ మాత్రమే మేము ఆర్డర్ పెట్టాము. బట్ అదేంటంటే లేట్‌గా వస్తదనేసరికి క్యాన్సిల్ చేసుకున్నాము. సో నది దగ్గర మాత్రం మాకు డ్రెస్ చేంజింగ్‌కి కొంచెం ఇబ్బందే అనిపించింది. అదొక్కటి ఉంటే ఇంకా అది కూడా చాలా కంప్లీట్ అయిపోయేది మాకు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జర్నీ అనేది జరిగిందండి. ఇలా ముందే ప్లాన్ చేసుకొని వెళ్తే ఎప్పుడైనా కూడా జర్నీ అనేది చాలా హ్యాపీ జర్నీగా ఫినిష్ అవుతుంది అనేది నా ఉద్దేశం అండి.
ముఖ్యంగా మీకు ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, నేను మాకు అప్ అండ్ డౌన్ ఏంటి అంటే 11 చేంజ్ అంటే 1200 కిలోమీటర్స్ అనుకోండి. 12 12 2400 కిలోమీటర్స్ వచ్చేసిందండి మాకు ఇది ప్రయాణము. సో మా వారు ఏంటి అంటే దాదాపుగా 1100 చేంజ్ అంటే 11,000 అంతే అండి. దాదాపుగా 11,000 చిల్లర అనుకోండి. 11,600, 11,700, రౌండ్ ఫిగర్ 1200 అనుకోండి. డీజిల్ పోయించుకున్నారు. అంటే ఏంటి అంటే 11,000 చిల్లర అనుకుంటానండి డీజిల్ పోయించుకున్నారు. అంటే 12,000 రౌండ్ ఫిగర్ డీజిల్ ఖర్చు వచ్చింది. టోల్ గేట్స్ ఖర్చు వచ్చేసి మాకు 4,000 వరకు అయిందనమాట. మొత్తం కలిపి 16,000 ఇవయ్యాయి. ఇంకొకటి అక్కడ బ్యాటరీ ఆటో అనేసి, తర్వాత రుద్రాక్షలు అనేసి, అవి ఇవి కొంచెం రిక్షా ఎక్కడము ఇవన్నీ కలిపి ఒక 1000 అనుకున్నా కూడా మొత్తం కలిపి టోటల్ 17,000లో ఎక్స్ట్రా ఒక రూపాయి కూడా కాకుండా 5 మందిమి హైదరాబాద్ టు ప్రయాగ్రాజ్ ప్రయాణం చేసి రావడం అనేది జరిగిందండి. సేఫ్‌గా, హ్యాపీగా టైమ్ టు టైం తింటూ, టైమ్ టు టైం రెస్ట్ తీసుకుంటూ, ఎలాంటి ఇబ్బందులు లేకుండా 17,000లో మేము 5 మందిమి పోయి రావడం అనేది జరిగిందండి.